హలో హాయ్ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అసంబంధాల వాక్యాలు ఈ సిరీస్కి స్వాగతం. ఈ వీడియో యేసు రక్తంలో నిజమెంత, యేసు చెప్పింది అంత అబద్ధమే. మత్తయి సువార్త 26వ అధ్యాయం 28, 29 వచనాలు. మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. యేసు చెప్తున్నాడు, అంటే అందరి కోసానికి నా రక్తం చిందిస్తున్నాను, పాప క్షమాపణ కోసానికి చిందిస్తున్నాను అని చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని పట్టుకొని క్రైస్తవులు పదే పదే చెప్పే మాట, యేసు తన రక్తాన్ని చిందించి ఆ రక్తంతో మానవ జాతి పాపాలన్నీ కొట్టివేశాడు అని. వారి మాట నిజమే అయితే మనుషులలో నేడు అనగా ఈ రోజుకి పాపులుగా మనుషులు ఉండటానికి వీలే లేదు. నిజంగా యేసు రక్తంతో పాపాలన్నీ కొట్టివేసి ఉంటే మనుషులలో ఈ రోజుకి అసలు పాపులు అనే వాళ్ళే ఉండరు. ఒక పక్క యేసు మన పాపాల నిమిత్తము మరణించాడని చెబుతూ క్రైస్తవులు, మరొక పక్క మనిషి పాపి అని ఒప్పుకొని ప్రభువు నామమున అంగీకరించకపోతే ఎవరికి పరలోక రాజ్యం ప్రవేశం ఉండదు అంటున్నారు. అంటే నిత్య నరకానికి పోతారు అని చెప్తున్నారు. మన పాపాల కారణంగా పరలోక రాజ్యం ప్రవేశం నిరాకరించినట్లయితే పరలోక రాజ్యం లేదంటే యేసు మరణం ద్వారా మన పాపాలు కొట్టివేయబడలేదని క్రైస్తవులు అంగీకరించాలి, ఒప్పుకోవాలి. లేదా యేసు మన పాపాలన్నిటినీ కొట్టివేసిన కారణంగా మనుషులందరూ తప్పనిసరిగా పరలోక రాజ్యానికి పోతారని ఒప్పుకోవాలి. ఒకటి, క్రైస్తవులకు యేసు రక్తం ద్వారా మనుషులకు క్షమాపణ కలిగింది అంటే అందరికీ పరలోక రాజ్యం రావాలి. లేదా మనుషులకు పరలోక రాజ్యం లేదు అంటే యేసు రక్తం పనిచేయలేదని ఒప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులను అరమెదడుగాళ్ళు అంటారు. ఆ మాట నిజమే. ఎందుకంటే ఇప్పుడు మనిషి పాపి అని ఒప్పుకోవాలి అంటారు. యేసు పాపాలు కొట్టివేసి మనిషి పాపి కొట్టివేసి ఉంటే మనిషి పాపి ఎలా అవుతాడు? యేసు పాపాల కోసం మరణిస్తే మనిషికి పాపాలు పోకపోతే నరకానికి పోతే యేసు బలిదానము రక్తం పీకటానికా? గమనించుకోవాలి.
మనుషుల నీతిని బట్టే పరలోక రాజ్యం చేరుతారు అంటే యేసు వచ్చింది, ఈ దొంగ పాస్టర్లు చెప్పేది అంతా అబద్ధమే. ఒక మనిషి నీతిని బట్టి పరలోక రాజ్యం పోతాడు అంటే ఇంకా యేసుతో పనేముంది? యేసు రక్తం అన్నది అబద్ధమే, ఆయన పాపాలు కొట్టేశాడు అన్న అబద్ధమే, అంతా క్రైస్తవ్యం అన్నది మొత్తం అంతా అబద్ధమే. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.